నీటి విలువ చందమామ కథ. విజయేంద్రుడనే చిన్న రాజు సిరిపురం అనే నగరాన్ని ఏలుతూ ఉండేవాడు. సిరిపురం చుట్టూ కొండలు, దట్టమైన అరణ్యాలు ఉండేవి. ఆ ప్రాంతాల్లో కోయవాళ్ళు నివసించేవాళ్ళు. కోయనాయకుడు విజయేంద్రుడికి ఏటా ఏదో ఒక కానుక పంపుతూ ఉండేవాడు. అది విలువైనది కాకపోయినా కోయిలరాజు భక్తికి చిహ్నంగా ఉంటూ ఉండేది. అలవాటు ప్రకారం ఒక ఏడు కోయినాయకుడి వద్ద నుంచి సుమంగనే కోయవాడు రాజుకు ఒక కానుక తెచ్చాడు. రాజుగారు వాణ్ణి సభలో ప్రవేశించనిచ్చి ఆదరించాడు. సుమంగు ఒక వెదురు బుట్ట నుంచి ఒక వెదురు లోట మూత ఉన్నది తీసి రాజుగారికి భక్తిగా ఇచ్చాడు. ఆ వెదురు లోటాలో ఏమున్నదోనని సేవకులు ఆత్రంగా చూస్తున్నారు. రాజు వెదురు లోటాను అందుకుని మూత తీసి దానిలోకి చూసి విరగబడి నవ్వుతూ లోటాను తలకిందులు చేశాడు. అందులో నుంచి నీరు దొణదొణా కింద కారింది. ఆయన సుమంకేసి చూసి, మీ నాయకుడికి రాను రాను మతిపోతున్నట్లున్నది. లేకపోతే ఈ అవమానమేమిటి? నీళ్లు కానుకగా పంపుతాడా? కానుకలు పంపమని నేనేమైనా అడిగానా? వాటి కోసం ఆత్రంగా ఎదురు చూస్తున్నానా? ఇలాంటి అర్థం లేని కానుకలు పంపవద్దన్నానని మీ నాయకుడితో చెప్పు అన్నాడు. సుమంగ్ వినయంగా చేతులు మోడ్చి, మన్నించండి మహారాజా, మా నాయకుడు పంపినది మామూలు నీరు కాదు. మాకు ఇటీవల శివలింగం మీద పడుతున్న నీటిధార ఒకటి కనబడింది. ఆ నీరు మంచి సువాసన కలిగి అమృతంలాగా ఉన్నది. అందుచేత మా దొర దానిని తమకు పంపారు. మీరు నీరే కదా అని కింద పారిపోశారు, కానీ అదే ఒకప్పుడు రాజ్యం ఖరీదు చేయవచ్చు అన్నాడు. రాజు సుమంగ చెప్పిన మొదటి మాటలకు తృప్తిపడ్డాడు. కానీ వాడి చివరన్న మాటకు ఆగ్రహం తెచ్చుకుని, ఆ లోటాడు నీళ్లతో నువ్వు రాజ్యం సంపాదించు, నీకు నా కూతుర్నిచ్చి పెళ్లి చేస్తాను, లేకపోతే అప్పుడే నీ తల తీయిస్తాను అన్నాడు. సుమంగ్ తల వంచి నమస్కరించి తిరిగి వెళ్ళిపోయి కోయినాయకుడికి జరిగిందంతా చెప్పాడు. తన అనుచరుడి మాట నిజం చేసే భారం కోయినాయకుడి పైన పడింది. కొద్ది రోజులు పోనిచ్చి అతను రాజుగారి వద్దకు ఒక మనిషిని పంపాడు. ఆ మనిషి వచ్చి రాజుతో, మహారాజా, అరణ్యంలో మహాదేవగిరి లోయ ప్రాంతాల అడవి పంతులు అనేకంగా ఉన్నాయి. వాటిని తమరు వేటాడవలసిందిగా మా దొర మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాడు అని చెప్పాడు. విజయేంద్రుడు ఉత్సాహంగా బయలుదేరి కోయిపల్లెకు వచ్చాడు. కోయినాయకుడు ఆయనకు గొప్ప విందులు ఏర్పాటు చేశాడు. విందుల్లో అన్ని మధుర పదార్థాలే. తరువాత విజయేంద్రుడు గుర్రం ఎక్కి కోయినాయకుణ్ణి మరి ముగ్గురు అంగరక్షకులను ఇతర వేటగాళ్లను వెంటబెట్టుకుని మహాదేవగిరి లోయకు బయలుదేరాడు. లోయకు సరియైన దారి లేదు. చెట్ల మధ్యగా తీగలు తుప్పలు నరుక్కుంటూ వెళ్ళవలసి వచ్చింది. వాళ్ళు లోయ చేరేసరికి చాలా పొద్దెక్కింది. అక్కడ అడవి పందులు చాలా ఉన్నాయి. రాజు వాటిని వేటాడడంలో నిమగ్నుడయ్యాడు. అన్నిటికన్నా చాలా భారీగాను బలిష్టంగానూ ఉన్న కోరల పందు ఒకటి రాజు దృష్టిని ఆకర్షించింది. రాజు దాన్ని పదునైన బాణంతో కొట్టాడు. కానీ అది చావక పారిపోసాగింది. రాజు వెంటపడ్డాడు.
రాజు కనుమరుగు కాగానే కోయనాయకుడు మోర ఎత్తి నోటికి చెయ్యి పెట్టి సంకేతంగా ఒక ధ్వని చేశాడు. వెంటనే దానికి జవాబు వచ్చింది. మరికొద్ది క్షణాలకు సుమంగ్ అక్కడికి వచ్చాడు. కోయనాయకుడు వాడికి రాజు వెళ్ళిన దిక్కు చూపించాడు. సుమంగ్ వేగంగా అటుకేసి నడిచాడు. వాడు తనను చేరేలోపుగా రాజు పందిని కొట్టాడు. కానీ తీవ్రమైన దాహంతో బాధపడసాగాడు. కోయనాయకుడు తన చేత తినిపించిన మధుర పదార్థాలే తన దాహానికి కారణమని రాజు ఊహించలేదు. ఆయన శరీరం దాహబాధతో వివసమైపోతున్నది. దాహం దాహం అంటున్నాడు కానీ మాట సరిగా రావడం లేదు. ఆయన ఒక బండరాయి మీద చతికిలపడి తన ప్రాణాలు పోతున్నట్టే బాధపడసాగాడు. ఇంతలో సుమంగ ఆయనకు సమీపంగా ఆయన చూడనట్టుగా నడుచుకుంటూ వెళ్ళాడు. ఆ స్థితిలో రాజు సుమంగను గుర్తుపట్టలేదు. దాహం, నీరు అన్నాడాయన సుమంగతో. నా దగ్గర లోటాడు నీరే ఉన్నది, అవి కాస్త ఇస్తే నాగతేమిటి అన్నాడు సుమంగ్. చచ్చిపోతున్నాను, నీరీ, ఏమడిగితే అది ఇస్తాను అన్నాడు రాజు తన గొంతు పట్టుకుని. సుమంగు వెదురు బుట్టలో నుంచి ఒక వెదురు లోటా తీసి దాని మూత తీసి లోటా రాజుకు అందించాడు. రాజు ఆ లోటాలోని నీటిని ఒక్క చుక్క మిగలకుండా తాగేశాడు. పోతున్న ప్రాణం లేచి వచ్చినట్లయింది. తన చేతిలో ఉన్న లోటాకేసి చూశాడు. అటువంటి లోటాను తాను ముందొకసారి చూసినట్లు తోచింది. కళ్ళెత్తి సుమంగను చూశాడు. అతను అదివరకు చూసిన మనిషే. బతికించావు, నాకింత గొప్ప ఉపకారం చేసినందుకు ఏం కోరుకుంటావో కోరుకో అన్నాడు రాజు. మరేమీ అక్కర్లేదు, తమ రాజ్యం ఇప్పించండి అన్నాడు సుమంగ నవ్వుతూ. వెంటనే రాజు వాణ్ణి గుర్తించి నువ్వా అన్నాడు. సుమంగను కౌగులించుకుని, మొత్తానికి అన్నమాట నిలబెట్టుకున్నావు. రాజ్యం ఇవ్వమంటావా, నా కూతుర్నిచ్చి పెళ్లి చేయమంటావా, రెండూ కావాలంటావా అన్నాడు. మాకవన్నీ ఎందుకు మహారాజా, మీ అభిమానమే మాకు పదివేలు. మీ రాజ్యం మీరేలండి, మీరు బాగా ఏలుతారనే కదా మాకందరికీ మీరంటే అభిమానం. మీ అమ్మాయి గారిని ఏ రాజకుమారుడికో ఇచ్చి పెళ్లి చేసి మాకందరికీ బహుమానాలు ఇవ్వండి అన్నాడు సుమంగ్. రాజు చాలా సంతోషించాడు. ఆయన కోయి నాయకుణ్ణి సుమంగను తన వెంట నగరానికి తీసుకుపోయి వాళ్లకు మంచి కానుకలిచ్చి పంపేశాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.